రైట్, నీళ్ళ మంత్రికి బేసిక్ తెలియదు, సీఎంకు బేసిన్ తెలియదు. ఏం చేసిండ్రోల్లా? Kaleshwaram project, Kaleshwaram commission day 1 నుంచి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్లు వీళ్లకు మేడిగడ్డ పియర్స్ దొరికినాయి. ఆ లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి ఆయన 86,000 కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ప్రాపగండ లేపిండ్రు. ముందుగాల పిలిచిండ్రు మాజీ మంత్రి హరీష్ రావును, మొన్న విచారణకు పిలిచిండ్రు, తర్వాత కేసీఆర్ను పిలిచిండ్రు. మళ్ళీ మొన్న పిలిచేది ఉంటే కేసీఆర్ కొంచెము ఆ హెల్త్ చెకప్ల కోసం సోమాజిగూడ యశోద దవాఖానకు వస్తే ఆయన ఎంబడే ఉన్నారు మాజీ మంత్రి harish rao కానీ కేటీఆర్ కానీ. ఇక మొత్తం మీద మళ్ళీ నిన్న విచారణ కమిషన్ ముందుకు పోయిండ్రు. ఆ పోయి ఇంకెన్ని వివరాలు సమర్పించొచ్చిండ్రు. ఆ సమర్పించొచ్చిన తర్వాత మాజీ మంత్రి harish rao చాలా అంశాలు మాట్లాడిరు. ఒకసారి మాట్లాడిన అంశాలు నేను చూపెట్టినాక, మాట్లాడిన అంశాలు చూపెట్టినాక మళ్ళా మాట్లాడతా, ఒకసారి వినుండ్రి.
వెటకారం అహంకారం కాదు, కావాల్సింది తెలంగాణకు ఉపకారం. ఆ బుద్ధితో ఆలోచించండి. నేను సింపుల్ గా అడుగుతున్నాను, అజ్ఞానం అనే ఒక మాట అన్న రేవంత్ రెడ్డి చాలా పెద్ద మాట అనకూడదు, కానీ నిజంగా బాధతో అంటున్నా. ఎందుకు అజ్ఞానంతో మాట్లాడారు చెప్పాలా? గోదావరిలో 1000 ఇచ్చేసి, కృష్ణాలో 500 ఇచ్చి, చంద్రబాబు నాయుడు నీ ఇష్టం ఉన్నది నీళ్ళు తీసుకపో, 1000 ఇచ్చేసి 500 ఇచ్చి నీ ఇష్టం బుద్ధునది రాసుకపో, కృష్ణానదిని దోచుకో అని చెప్పి ఆయన బ్లాంకెట్ సర్టిఫికేట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
కృష్ణా బేసిన్ మీద ఒక 500 టీఎంసీలు,
రైట్, ఇది బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోర్రి అని చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడిన ముచ్చట ఇది. అవగాహన లేకుండా మాట్లాడిర్రు. 2900 టీఎంసీల కోసం మనం కొట్లాడితే 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా టీఎంసీలన్నీ ఎత్తుకపో అని చెప్పేసి బ్లాంకెట్ షీట్ ఇచ్చి పడేసిర్రు అని చెప్పేసి. అందుకే ఇగో మాజీ మంత్రి harish rao మాట్లాడారు. దానికి దేనికి మాట్లాడారు, దీనికి.
గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక 1000 టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
అది అజ్ఞానంతో మాట్లాడినటువంటి మాట. ఎందుకు ఈ మాట అంటున్నా? గోదావరిలో 968 కాదు, వరద జలాల్లో 1958 టీఎంసీల హక్కు ఉన్నది. 2000
రైట్, మొత్తం మీద అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు. 763 టీఎంసీల నీళ్ల కోసం కొట్లాడితే వీళ్ళేమో 500 అంటారు, అందులోనేమో దాదాపు 2918 టీఎంసీల కోసం గోదావరి నీళ్ళల్లో కొట్లాడితే అందులోనేమో అన్నంటారు. మొత్తం మీద మాజీ మంత్రి harish rao నిన్న మొత్తం అంత బండారం అంతా బయట పెట్టిండ్రు, బండారం అంతా బయట పెట్టిండ్రు మాజీ మంత్రి harish rao. మొత్తం మీద ఇవన్నీ మనం చూడొచ్చు. ఎన్నిసార్లు పిలిచినా ఏం చెప్పినా అదే. నీళ్ళ మంత్రికి బేసిక్ తెలియదు, సీఎంకు బేసిన్ తెలియదు. అసెంబ్లీలో ఎన్ని రోజులైనా చర్చకు సిద్ధం, మైక్ కట్ చేయకు, వాయిదా వేసి పారిపోకు. రేవంత్ రెడ్డిది కవర్ పాయింట్ ప్రజెంటేషన్. 299 టీఎంసీలపై కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం. ఉమ్మడి రాష్ట్రంలో ఆ లెక్క తేల్చిందే కాంగ్రెస్. నేడు నీళ్లు దోచుకోమని బాబుకు రాసిస్తున్నారు. బీఆర్ఎస్ ఒప్పందం చేసుకొని ఉంటే సెక్షన్ 3 సాధన కోసం ఎందుకు కొట్లాడింది? కాళేశ్వరంపై కమిషన్కి ఇచ్చిన సమాచారాన్ని బయట పెట్టాలని కోరినా ఎందుకు ఇస్తలేరు? కమిషన్ను తప్పుదోవ పట్టించేందుకు కుట్ర బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harish rao అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద కమిషన్ ముందు సమాచారం అంతా బయట పెట్టినాం, కమిషన్ ముందు వివరాలన్నీ చెప్పినాం. మరి ఆ వివరాలన్నీ చెప్పినప్పుడు ఎందుకు మీరు బయట పెడతలేరు అని చెప్పేసి ధ్వజమెత్తిండ్రు మాజీ మంత్రి harish rao. ఉత్తమ్ కుమార్ రెడ్డికి బేసిక్ తెలియదు, రేవంత్ రెడ్డికి బేసిన్ తెలియదు. కాళేశ్వరంపై ప్రజాభవన్లో రేవంత్ ఇచ్చింది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాదు, కవర్ పాయింట్ ప్రజెంటేషన్. కాంగ్రెస్ చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకునేందుకు 299 టీఎంసీలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నాడు కృష్ణాలో 299 టీఎంసీలు కేటాయించి తెలంగాణకు అన్యాయం చేసింది. నేడు ఉన్న 34% వాటాను వాడకుండా ద్రోహం చేస్తున్నది కాంగ్రెస్సే అని చెప్పేసి ఆనాడు మనకు రావాల్సిన వాటా 763 టీఎంసీలలో కూడా 299 టీఎంసీలు కేటాయించింది కాంగ్రెసే. ఈనాడు ఆ 34% వాటాను కూడా వాడుకోకుండా చేస్తున్నది కాంగ్రెసే. నీళ్ళు ఎత్తిపోస్తలేరు, ఆంధ్రాకు అప్పనంగా దారబోస్తా ఉన్నారు. మొత్తం మీద ఈ పరిస్థితి అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. తెలంగాణ సాగునీటి ప్రాజెక్టులు నీటి వాటాల్లో నిజానిజాలను తేల్చేందుకు దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డికి నచ్చిన తేదీల్లో అసెంబ్లీలో చర్చ పెట్టాలని మాజీ మంత్రి harish rao డిమాండ్ చేసిండ్రు. శాసనసభలో చర్చకు మేము సిద్ధం, కానీ ఒక్కటే షరత్తు, మైకు కట్ చేయొద్దు, అసెంబ్లీని వాయిదా వేసి పారిపోవద్దు, ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా సబ్జెక్టుతోని చర్చిద్దాం అని చెప్పేసి మాట్లాడిర్రు, సవాల్ ఇసిరిండ్రు. చలో ఇక మొన్న సవాల్ ఇసిరలేదు అన్నారు కదా రేవంత్ రెడ్డి సార్, సవాల్ ఇసరలేదు అన్నారు, మళ్ళీ సవాల్ ఇసిరిండ్రు కదా. ఇప్పుడు అసెంబ్లీలో చర్చకు మేము సిద్ధమంటాను మాజీ మంత్రి harish rao. ఈ సవాల్ను స్వీకరిస్తారా? ప్రత్యేక సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు పెడతారా? సమావేశాలలో ఏది నిజం ఏది అబద్ధం అనేది జనాలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తారా? చెయ్యాలి. ఈ సవాల్ను గనక మీరు అన్ని సవాళ్ళ లెక్క ఈ సవాల్ను గనక స్వీకరించక పారిపోతే మాత్రం అన్న రేవంత్ అన్న కాంగ్రెస్ వాళ్ళే నారాజైతా ఉన్నారు. మీరు చెప్పేటి నిజాలు, మీరు మాట్లాడేటి అబద్ధాలు కావు, మీరు చేసే ఆరోపణలు నీలాపనిందలు కాదు అని నిరూపించాలంటే మీరు ఈ సవాలు స్వీకరించాల్సిందే రేవంత్ రెడ్డి సార్. ఈ సవాలు స్వీకరించి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి harish rao గారు పెట్టిన షరతులకు మీరు తలొగ్గాల్సిందే, మీరు అంగీకరించాల్సిందే రేవంత్ రెడ్డి సార్ గారు. ఇలా మీరు అంగీకరించాల్సిందే. మీకన్నా కొంచెం సబ్జెక్ట్ వస్తుంది కదా, అవగాహన వస్తుంది కదా. సబ్జెక్ట్ లేకుండా 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా టీఎంసీలు ఎత్తుకొని పోన్రి అని చెప్పేసి క్లీన్ బ్లాంకెట్ ఇచ్చేసి, చంద్రబాబు నాయుడుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి, బనకచర్ల ప్రాజెక్టు కట్టుకోపోర్రి అని చెప్పేసి మా 1000 టీఎంసీలు మాకు ఇచ్చేసి, మీరేమైనా 1000 టీఎంసీలు కాదు 1900 పైచిలకు టీఎంసీలు అందులా వరద జలాలలో మొత్తము తెలంగాణ వాటా గోదావరి జలాలల్లో 3 వరద జలాలల్లో 2918 టీఎంసీలు, అవిటి కోసం బీఆర్ఎస్ నాయకులు కొట్లాడుకుంటూ వస్తే ఇల్లు అలుక్కుంటా పోతే పొక్కిలు చేసినట్టు ఇలా 1000 టీఎంసీలు ఇయ్యండ్రి, అందులో 500 ఇయ్యండ్రి. ట్రిబ్యునల్ ముంగట న్యాయవాదులు కొట్లాడుతున్నది, ట్రిబ్యునల్ సాధించిన తర్వాత న్యాయవాదులు కొట్లాడుతున్నది 763 టీఎంసీలు కృష్ణా జలాలల్లా. అవి కాదని 500 టీఎంసీలు ఇచ్చిపోరు, మిగతా ఆయన్ని ఎత్తుకొని పోరు అని మాట్లాడతారు మీరు. ఇప్పుడు ఏర్పడదు మీకు. వాళ్ళ నీళ్ళని వాళ్ళు కొంటపోయినప్పుడు కరువు వచ్చినప్పుడు ఏర్పడుతుంది. అప్పుడు ఎత్తేడు దోషిల మన్ను వస్తుంది తెలంగాణ జనం మొత్తం. ఎన్ని శాపనార్థాలు పెడితే ఏంది, వీళ్ళు తుడుచుకునే పోయే రకాలే ఉన్నారు అని చెప్పేసి చాలా మంది జనం మాట్లాడుకుంటా ఉన్నారు. వీళ్ళు ఒకటి బాగా అది చేస్తా ఉన్నారు, ఏంటంటే పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడతాయా అని చెప్పేసి.